హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ spritual astro ఛానల్లో మిథున రాశి వారి లక్కీ కలర్స్ గురించి మాట్లాడుకుందాం. మిథున రాశి అంటేనే smart thinking, fast decision making, effective communication skills. మరి ఈ రాశి వారికి అనుకూలంగా ఉండే లక్కీ కలర్స్ ఏంటో తెలుసుకుందాం. మిథున రాశి వారి అధిపతి గ్రహము బుధుడు. ఈ గ్రహం వాటిల్లే శక్తులను, బలాన్ని మనం పొందాలంటే పచ్చ రంగు చాలా ముఖ్యమైనది. పచ్చ రంగు కొత్త ఆలోచనలను మరియు అభివృద్ధిని సూచిస్తుంది. ఈ రంగు మిథున రాశి వారికి చురుకైన ఆలోచనలకు, తెలివైన నిర్ణయాలకు బలాన్నిస్తుంది. సో మీకు వచ్చేసి గ్రీన్ కలర్ అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఇక మిథున రాశి వారికి మరొక ముఖ్యమైన రంగు వచ్చేసి ఎల్లో కలర్. ఇది మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మరియు ఉత్సాహాన్ని సూచిస్తుంది. ఇది మీ యొక్క చంచల మనస్తత్వానికి ప్రశాంతతను ఇస్తుంది. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ని మెరుగుపరుస్తుంది. ఈ రంగును మీ రోజువారీ జీవితంలో చేర్చడం ద్వారా మీరు మరింత ఉత్తేజకరంగా ఉండి మీ ఆలోచనలను అద్భుతంగా ప్రదర్శించవచ్చు. ఇక మూడవది వైట్ కలర్స్. తెలుపు వచ్చేసి ఎప్పుడు కూడా స్వచ్ఛత, శాంతి మరియు స్పష్టతను సూచిస్తుంది. మిథున రాశి వారు తమ ఆలోచనలను, అభిప్రాయాలను ఖచ్చితంగా వ్యక్తపరచడానికి తెలుపు రంగు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది మీ మనసులో ప్రశాంతతను కలిగిస్తుంది, కొత్త ఆలోచనలకు దారితీస్తుంది. ఇప్పుడు చూసిన మూడు రంగులు గ్రీన్, ఎల్లో, వైట్ మిథున రాశి వారికి ప్రత్యేకమైన శక్తిని అందిస్తుంది. సో మీ యొక్క జీవన శైలిలో ఈ కలర్స్ని మీరు ఎక్కువగా వాడటం వల్ల మీకు చాలా వరకు మంచి ఫలితాలు అనేది ఉంటుంది. ఇదన్నమాట ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.